అవతార్ మెహర్ బాబా కీ జై. నవజీవనం. October మాసం అనగానే మెహర్ బాబా జీవితంలో మనకు ముఖ్యంగా జ్ఞప్తికి వచ్చేది బాబా నవజీవనం. అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది October పదహారున బాబా నవజీవనాన్ని ప్రారంభించారు. సర్వసాధారణంగా మానవులు ప్రపంచంలో తమ స్థానాన్ని భద్రంగా నిలుపుకోవడానికి, పేరు ప్రతిష్టలను పెంచుకోవడానికి శ్రమిస్తూ ఉంటారు. భగవంతుని పూజించడం, ఆరాధించడం కూడా అందుకోసమే. జీవితం యొక్క గమ్యమేమిటో కూడా వారికి తెలియదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించరు. కానీ ఎన్నో జన్మల పుణ్యఫలంగా చాలా కొద్దిమంది మాత్రమే భగవంతునిలో ఐక్యం కావడం అనే జీవిత గమ్యాన్ని తెలుసుకుని ఆ గమ్యాన్ని చేరుకోవడానికి సాధన ప్రారంభిస్తారు. అలా భగవంతుని కోసం ప్రేమతో, తపనతో సాధకుడు సాధన ప్రారంభించడంతోనే నవజీవనం ప్రారంభమవుతుంది. నవజీవనం అంటే ప్రపంచం కోసం అంతవరకు గడిపిన జీవితం అంతమైపోతుంది. భగవంతుని కోసం జీవించడం, ఆయన ఇచ్చను అంగీకరించడం ప్రారంభమవుతుంది అన్నారు మెహర్ బాబా. భగవంతుని కోసం చెయ్యవలసిన సాధన, శోధన సామాన్యమైన విషయం కాదు. అందుకోసమే అవతారుడు మన మధ్యకు వచ్చినప్పుడు ఆనాటి పరిస్థితుల ప్రకారం మానవుల కోసం ఏది అవసరమో, దేనికోసం వారు అన్వేషిస్తున్నారో దానిని తెలియజేసి కర్తవ్యాన్ని నిర్ణయించి అభివ్యక్తం చేస్తాడు భగవంతుడు. అలా అవతారుడు వ్యక్తం చేసే విధానమే నవజీవనం. ప్రతి యుగంలో ఆయన అవతరించి వచ్చినప్పుడు ఆయన ఆచరించి సూచించే ఆ నవజీవనం అంటే జీవన విధానం ఆయనను అనుసరించడానికి, ఆయనను ప్రేమించడానికి మరియు ఆయన కోసమే జీవించడానికి సులభతరమైన మార్గం అది. ఈ యుగ అవతారుడైన మెహర్ బాబా ఆ విధానాన్ని నవజీవనం అనే పేరుతో ఎన్నుకున్న ఇరవై మందితో కలిసి సూచించి ఆచరించి చూపించారు. అలాంటి నవజీవనం గడపడానికి అందరూ ప్రపంచాన్ని, ప్రపంచంలోని బాధ్యతలను విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళనవసరం లేదు అన్నారు మెహర్ బాబా. నేను చేస్తున్నాను అనే భావన లేకుండా ఉన్న చోటనే ఉంటూ ఏ పని చేస్తున్నారో దానినే ఆచరిస్తూ చేసే కర్మలన్నిటినీ భగవంతుని పరంగా ఆయనకే అర్పించి చేస్తే భగవంతుణ్ణి అక్కడనే ఉన్న చోటనే పొందవచ్చు. ప్రపంచంలోనే ఉంటూ ప్రపంచానికి అంటకుండా గడిపే జీవనమే నవజీవనం అన్నారు మెహర్ బాబా. అదే భగవంతుని చేరడానికి ఈ యుగంలో అవతారుడుగా వచ్చిన మెహర్ బాబా అందరి కోసం సూచించిన ఆచరణీయమైన సులభ మార్గం బాబా my wish అనే సందేశంలోని రెండో అంశంగా ఇచ్చిన ఆదేశం. బాబా అన్నారు, మీ ప్రాపంచిక బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తించండి, కానీ అవన్నీ బాబావే అని నిరంతరం మీ మనస్సు లోపల భావిస్తూ ఉండండి అన్నారు అవతార్ మెహర్ బాబా. ప్రస్తుత యుగంలో మానవాళిని వారున్న విపత్కర పరిస్థితుల నుండి గట్టెక్కించడం మరియు నిలిచిపోయిన వారి యొక్క ప్రయాణాన్ని ఆధ్యాత్మిక మార్గంలో పునరుద్ధరించి వారిని త్వరగా గమ్యం వైపుకు నడిపించడమే ఈ యుగావతారుడైన మెహర్ బాబా తన విశ్వ కార్యంగా నిర్వహించారు. ఎన్నడూ లేనంత ప్రాపంచిక వ్యామోహం, అవధులు దాటిన స్వార్థపరత్వం, కోరలు చాచిన కామక్రోధ లోభాల కరళా విన్యాసం, కపటం, ఇవన్నీ ఇవన్నీ నేటి ప్రపంచంలో రాజ్యమేలుతూ ఉండడం వల్ల అవతారుని విశ్వకార్యం అత్యంత బాధాకరమైంది. అందుకే బాబా అన్నారు, జీసస్ క్రీస్తు ఒకసారి సిలువ వేయబడితే సరిపోయింది, కానీ నేడు నేను అనుక్షణం సిలువ వేతను అనుభవిస్తున్నాను అన్నారు అవతార్ మెహర్ బాబా. ఈ యుగంలో అవతారుడిగా వచ్చిన మెహర్ బాబా విశ్వం కోసం తాను ధరించిన మానవ రూపం ద్వారా అనుభవించిన బాధలు వర్ణనాతీతం. సృష్టి కోసం, మానవాళి కోసం బాధలు అనుభవించగలిగిన వాడు అవతారుడు ఒక్కడే. అందుకే ఆయన ప్రతి యుగంలో మళ్ళీ మళ్ళీ అవతరించి అవసరం తనకు లేకున్నా మన కోసం వస్తూ ఉంటాడు అవతార పురుషుడు. అలాగే ఈ యుగంలో ఆయన మెహర్ బాబాగా మన మధ్యకు వచ్చారు. నలభై నాలుగు సంవత్సరాలు మౌనంగా ఉండి ప్రపంచవ్యాప్తంగా పలుమార్లు పర్యటించి తనకు అవసరం లేకున్నా మానవాళి కోసం, వారి ఆధ్యాత్మిక పురోగతి కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ముందుగా తానే ఆచరణలో ఆదర్శంగా నిలిచి మిగిలిన మండలి వారిని తనతో నడిపించారు మెహర్ బాబా. అలాంటి కార్యక్రమంలోని ఒక కార్యక్రమమే ఈ నవజీవనం.
మెహెర్ బాబా చేపట్టిన ఈ నవజీవన ఘట్టం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం October పదహారో తేదీన ప్రారంభించబడి పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం ఫిబ్రవరి పదిహేను వరకు కొనసాగింది. దానికోసం అవసరమైన ఏర్పాట్లను మెహెర్ బాబా పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం ఆరంభం నుండే ప్రారంభించారు. సర్క్యులర్ ద్వారా దాని సూచనలను, తనకు సంభవించే ప్రమాదాన్ని, మండలి వారికి ఎదురయ్యే పరీక్షల గురించి సూచించారు మెహెర్ బాబా. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరం October పదహారో తేదీ నుండి మెహెర్ బాబా ఇరవై మందితో కలిసి జీవించిన నవజీవనం నిరంతరం సచ్చిదానంద స్థితిని అనుభవించే బాబా కోసం కాదు, ఆయనతో వెళ్ళిన అనుచరులు అంటే మండలి వారి కోసం కూడా కాదు. వీరందరూ బాబాతో చేరిన రోజుననే వారి నవజీవనం ప్రారంభమైంది. వారు నవజీవనమనే జగన్నాటక రంగంలో బాబా ఇచ్చిన పాత్రలను నిర్వహించారు మండలివారు. ఈ నవజీవనం ద్వారా మెహెర్ బాబా మానవాళికొక కొత్త ఆధ్యాత్మిక మార్గాన్ని, భగవంతుని చేరే సులభతరమైన విధానాన్ని సూచించారు అవతార్ మెహెర్ బాబా. ప్రపంచానికది బాబా ఇచ్చిన అద్భుతమైన గొప్ప బహుమానం. అవతారుడు చేసే అన్ని పనులకు విశ్వాత్మకమైన ప్రాధాన్యత ఉంటుంది. అది తన కోసంగాక యావన్ మానవాళి కోసం చేయబడుతుంది. కాబట్టి బాబా గడిపిన నవజీవనం ప్రపంచంలోని అందరి కోసం. అది అందరిలో అలాంటి జీవితాన్ని ప్రపంచంలోనే ఉంటూ వారి బాధ్యతలన్నీ నిర్వర్తిస్తూ గడిపే ప్రేరణను, శక్తిని ప్రసాదిస్తుంది అన్నారు మెహెర్ బాబా. నవజీవన ఘట్టం విజయవంతంగా సాగడం కోసం మెహెర్ బాబా అన్ని మత గ్రంథాలలోని అంశాలను చదివించి భగవంతుని సహాయాన్ని అర్థించారు. తానే ఏకకాలంలో భగవంతుడు, మానవుడు అయి ఉన్నా మానవులందరి కోసం తనలోని మానవ పాత్ర ద్వారా తను గడపబోయే నవజీవన ఘట్టపు లాభాన్ని మానవులందరికీ చేకూర్చేలాగా తనలోని భగవంతుని తానే అర్థించారు అవతార్ మెహెర్ బాబా. మెహెర్ బాబా నవజీవనంలో తనతో తీసుకుని వెళ్ళడానికి నలుగురు స్త్రీలను, పదహారు మంది పురుషులను ఎంచుకున్నారు. బాబా స్వయంగా వారి పెద్దన్నయ్యగా ముందుండి ఆ నవజీవనాన్ని అందరితో కలిసి గడిపి చూపించారు. బాబా గడిపిన ఈ నవజీవనాన్ని అర్థం చేసుకునేందుకు సౌకర్యార్థం నాలుగు ఘట్టాలుగా వర్గీకరించి తెలియజేశారు. అది మొదటిది బాటసారుల జీవితం, రెండోది భిక్షాటన, మూడు లంగోటీ జీవితం, నాలుగు శ్రామిక జీవితం.
అవతార్ మెహెర్ బాబా కీ జై. మనం నవజీవన విశేషాలు తెలుసుకుంటున్నాం. ప్రీతమ అవతార్ మెహెర్ బాబా నవజీవన కాలంలో తానిచ్చిన ఆదేశం ఏమిటంటే, ఎంతటి అసాధ్యమైనదైనా అర్థరహితంగా ఉన్నట్లు కనిపించినా ఆచరణలో సంకోచించక విధేయతతో పాటించాలి అనేది బాబా ఇచ్చ. ఉదయం నుండి సాయంత్రం వరకు ఎవరు ఏ పని ఎప్పుడు చెయ్యాలో సమయంతో సహా నిర్దేశించేవారు బాబా. అక్కడ నియమాలు చూడడానికి స్వల్పంగా ఉండవచ్చునేమో కానీ అంతర్గతంగా అవన్నీ ఓర్పును విధేయతను పరీక్షించేవే. డిసెంబరు ఆఖరి వరకు తన సహచరులకు కావలసిన సహాయం చేస్తాను అన్నారు మెహెర్ బాబా. అలాగే వారు కూడా తనకి సహాయం చేయాలని కూడా బాబా అన్నారు. బెల్గాంలో ఉన్న సమయంలో బాబా సూచనల మేరకు డాక్టర్ గని నవజీవన గీతం రాశారు. బాబా అందులో కొన్ని మార్పులు చేర్పులు చేశారు. ఈ పాట సూక్ష్మంగా నవజీవనం గురించి అందులోని నియమాలను వివరిస్తూ అద్భుతమైన సాహిత్యంతో వ్రాయబడింది ఈ గీతం. రోజు ఈ పాట ఆది పాడుతూ ఉంటే బాబా డోలక్కు వాయించేవారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది October ముప్పై ఒకటో రోజున దానిని అచ్చువేయించి అందరికీ పంపించారు మెహెర్ బాబా. బెల్గాంలో శిక్షణ పూర్తి కాగానే బాబా పరివారంతో ఉత్తర దిశగా ప్రయాణమై ప్రతిరోజు సగటున పదిహేను నుండి ఇరవై మైళ్ళు కాలినడకన సాగిస్తూ మార్గ మధ్యంలో భిక్ష ద్వారా ఆహారాన్ని తీసుకుంటూ బెనారస్ అంటే కాశీ గమ్యస్థానంగా తమ ప్రయాణాన్ని ప్రారంభించారు మెహెర్ బాబా. ప్రతిరోజు ఉదయాన్నే ప్రయాణం ఆరంభమయ్యేది. బాబా పక్కన ఎరిచి నడవగా వారిరువురికి వెనక కొంచెం ఎడంగా ఆడవారు నలుగురు నడిచేవారు. వారి వెనక అల్లంత దూరంలో తక్కిన సహచరులు నడిచేవారు. ఒకరిద్దరు సహచరులు సమీప గ్రామానికి వెళ్ళి వండిన పదార్థాలు గాని పిండి గాని గింజలు గాని భిక్షగా స్వీకరించేవారు. భిక్షాటన సమయంలో బాబా మా ప్రేమ్సే భిక్షా దీజియే అని అనమనేవారు. అంటే అమ్మా ప్రేమతో భిక్ష పెట్టండి అని దానర్థం. మెహెర్ బాబా నవజీవన కాలంలో తన పేరు ఎవరికీ చెప్పరాదని శాసించారు. అందువలన సహచరులంతా ఆయనతో తమ బృంద నాయకునిగానో పెద్దన్నయ్యగానో వ్యవహరించేవారు.
ముందుగా ఈ బాటసారుల జీవితం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది October పదహారో రోజున కాలినడకన మొదలైన ఈ బాటసారుల జీవితం బెల్గాంలో మొదటి శిక్షణా శిబిరం తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ పన్నెండున సారనాథ్ నుండి ప్రారంభమై పంతొమ్మిది వందల యాభై జనవరి పన్నెండున డెహ్రాడూన్ చేరడంతో ఈ బాటసారులుగా చేసిన ప్రయాణ ఘట్టం ముగిసింది. బెనారస్లో రెండవ శిక్షణా ఘట్టం అంటే భిక్షాటన ఘట్టం. నవజీవన శిక్షణ కాలంలో రెండవ ఘట్టం కాశీలో జరపాలని నిర్ణయించారు. అక్కడ తగిన ఏర్పాట్లు చేయడానికి సదాశివ పటేలు బాబా దాసులను పంపారు. బాబా నిర్దేశించిన నియమాల ప్రకారం సుమారు నలభై రోజుల పాటు సహచర బృందమంతా ఉండడానికి వీలైన బంగళా ఒకదానిని ఎటువంటి అద్దె లేకుండా ఎవరైనా సమకూర్చగలరేమో తెలుసుకుని ఏర్పాటు చేయమన్నారు బాబా. అంతేకాదు, ఆ నలభై రోజులు కూడా ఆ వ్యక్తే ఆహారాన్ని సమకూర్చాలి. బాబా ఎవరో వారికి చెప్పకూడదు. ఈ విధంగా బాబా ఇచ్చిన షరతులన్నిటినీ అంగీకరించి డాక్టర్ సిద్ధేశ్వరనాథు ఎన్నుకోబడ్డాడు. బాబా స్వయంగా కాశీ మహానగరంలో బృంద నాయకునిగా ప్రప్రథమంగా డాక్టర్ నాథ్ గారి ఇంటికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఇరవై నాలుగో తేదీన నవజీవన దుస్తులు ధరించి చెప్పులు లేకుండా కాలినడకన వెళ్ళి భిక్షాటన చేశారు మెహెర్ బాబా. నవజీవన దుస్తులు వేసుకుని భుజానికి సంచి తగిలించుకుని చేతిలో ఇత్తడి భిక్ష పాత్ర పట్టుకుని ఇరిచితో వెళ్ళి భిక్ష అడిగి పుచ్చుకున్నారు బాబా. మరునాడు ఆదితో వెళ్ళి భిక్ష స్వీకరించారు. అలాగే మండలి వారందరూ కూడా నవజీవన దుస్తులు వేసుకుని భిక్షపాత్ర చేతబూని మాయి లేదా భాయి ప్రేమ్సే భిక్షాదీజియే అని అడిగి భిక్షాటన చేశారు. అయితే ఈ భిక్షాటనలో కేవలం ఆహారం లేదా ఆహార పదార్థాలను మాత్రమే స్వీకరించాలి. డబ్బులు తీసుకోకూడదు, తాకరాదు. బాబా తన బృందంతో పాటు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు పదిహేను నుండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ముప్పై వరకు కాశీలో ఉన్నారు. భిక్షాటన ఎలా చెయ్యాలో అనుచరులందరికీ ఇక్కడ నేర్పించబడింది. కాశీ నుండి బాబా తన బృందంతో ఒక ఊరేగింపుగా సారనాథ్కి పయనమయ్యారు. అక్కడ పదకొండు రోజులున్నారు మెహెర్ బాబా. బృందమంతా విడిది చేయడానికి డాక్టర్ నాథ్ ఒక బంగళాను సారనాథ్లో ఏర్పాటు చేశాడు.
సారనాథు కాశీకి దగ్గరలో ఉన్న ఒక పవిత్ర స్థలం. బుద్ధుడు తన అనుచరులతో సంచరించిన ప్రదేశాలెన్నో అక్కడ ఉన్నాయి. బాబా తనతో పురుషులందరినీ వెంటపెట్టుకుని వెళ్ళి అక్కడ ఉన్న ఒక గుహలో చాలాసేపు కూర్చున్నారు. బాబా ఆదేశానుసారం సహచరులందరూ కేవలం లంగోటీ మాత్రమే ధరించి మౌనంగా పదిహేను నిమిషాల పాటు ముందుగానే వ్రాయించినట్లుగా ప్రార్థన చేయించారు. ఆ తర్వాత దుస్తులు ధరింపజేసిన తర్వాత ప్రతి ఒక్కరితో కరచాలనం చేసి ఘరితో హిందీలో అయిపోయింది అని బిగ్గరగా ఏడుసార్లు చెప్పించారు మెహర్ బాబా. ప్రతిరోజు ఉదయం తన సహచరులతో సమావేశమై చర్చలు జరిపేవారు. సారనాథు వదిలి వెళ్లే ముందు డాక్టర్ నాథుకు, ఆయన కుటుంబానికి, డాక్టర్ కేర్కి, ఆయన తల్లిదండ్రులకు బాబా దర్శనమిచ్చారు. కాశీ వదిలిన తర్వాత నిత్యం గడిపే భిక్షుక వృత్తి అతి సహజంగా జరగాలని బాబా చెప్పి అందుకోసం అనుసరించవలసిన పద్ధతులను నిర్దేశించారు. చెప్పులు లేకుండా నడిచి భిక్ష చెయ్యాలి. తెల్ల బారుగౌను ధరించాలి. అక్షయ పాత్ర ఒక చేతిలో, చంకలో జోలే, ఆ జోలిలో వివిధ పదార్థాలు ఉండటానికి వీలుగా అనేక అరలు ఉండాలి. భిక్షాటనలో స్త్రీలను డబ్బును తాకరాదు. ఇలా మరికొన్ని నియమాలు ఇవ్వబడ్డాయి. నియమానుసారం భిక్ష స్వీకరించి తెచ్చి బాబాకు ఇవ్వగా ఆయన తన స్వహస్తాలతో అందరికీ పంచుతారు. అలా సారనాథ్లో లంగోటి జీవనఘట్టం జరిగింది. డిసెంబరు పన్నెండో తేదీ నుండి కాలినడకన శ్రామిక జీవనఘట్టం మొదలైంది. అంటే బాటసారుల దేశాటనాయానం ప్రారంభమైంది. ఈ కాలినడకన వివిధ మతాలకు చెందిన అనుచరులతో, జంతుజాలంతో చాలా అట్టహాసంగా జరిగింది. విపరీతమైన చలి ఉన్నప్పటికీ వారంతా రాత్రుల సమయంలో ఆరుబయట చెట్ల కింద విశ్రమించి భిక్షాటనలో ఏది లభ్యమైతే అది బాబా చేతితో పంచగా తలా కాస్త తిని తృప్తి పడేవారు. ఈ శ్రామిక జీవనంలో ప్రపంచంలోనే ఉంటూ దానికంటకుండా బ్రతుకు తెరువు కోసం ఏదో ఒక పని చేస్తూ ఉండటం ఈ శ్రామిక జీవనం యొక్క అసలు స్వరూపం. ఈ విధంగా కొనసాగిన నవజీవన ఘట్టంలో మండలి వారికి ఎన్నో వింత వింత అనుభవాలు కలిగాయి. నవజీవనంలో బాబాను అనుసరించి వెళ్ళిన మండలి వారికి ఆయన పెద్దన్నయ్య మాత్రమే అయినా ఆయన ఆదేశాలను మాత్రం వారు విధేయతతో సంతోషంగా ఆచరించారు. సర్వకాల సర్వావస్థలయందు ఉండే అవతారుడే స్వయంగా ఆచరించారు కనుక ఈ నవజీవనం ఎవరు గడిపినా గడపకపోయినా అది దానికదే కొనసాగుతుంది అని బాబా స్వయంగా చెప్పారు. మెహెర్ బాబా నవజీవనపు ఆఖరి ఘట్టంగా మనోనాష్ కార్యక్రమాన్ని హైదరాబాదు పరిసరాల్లోని ఖోజాగూడ కొండపైన పంతొమ్మిది వందల యాభై ఒకటి October పదహారు నుండి పంతొమ్మిది వందల యాభై ఒకటి October ఇరవై నాలుగు వరకు గడిపారు. అక్కడి నుండి కాలినడకన ఔరంగాబాద్ ద్వారా మెహరాబాద్కు వెళ్ళి మనోనాష్ కార్యక్రమాన్ని, నవజీవన ఘట్టాన్ని పూర్తి చేశారు మెహెర్ బాబా. అవతారుడే స్వయంగా ఆచరించి చూపించిన నవజీవనం, దానిలోని అంతర్భాగమైన మనోనాష్ కార్యక్రమాల ఫలితం యావత్ మానవాళికి త్వరలోనే సిద్ధించగలదు, అందులో సందేహం లేదు. మెహెర్ బాబా సూచించిన నవ మానవాళి ఆవిర్భావం కూడా అప్పుడే అవుతుంది. అప్పటి వరకు మనం బాబా చెప్పిన నవజీవన నియమాల ప్రకారం మన జీవితాలను గడిపే ప్రయత్నం చెయ్యాలి. అలా ప్రియతముని కృపకు పాత్రులమై మనోనాశ స్థితికి చేరుకునే అర్హతని పొందగలగాలి. అవతార్ మెహెర్ బాబాకి.